లోక్సభ అభ్యర్థుల లిస్ట్ ఒకసారి చూస్తే భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వీరిలో BRS నాయకులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు సార్. సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, ఆయన BRS ఎమ్మెల్యేగా గెలిచారు ఖైరతాబాద్ నుంచి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఆయనకి ఇది సికింద్రాబాద్ సీట్ని కన్ఫర్మ్ చేసిన పరిస్థితి. మల్కాజ్గిరి BRS నాయకురాలు Patnam Sunitha Mahender Reddy Congress party ticket confirm చేసింది. చేవెళ్ల రంజిత్ రెడ్డి, ఆయన BRS నాయకులు, కాంగ్రెస్లోకి వెళ్ళారు, టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. నల్గొండ శానంపూడి సైద్ రెడ్డి, ఆయన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. వరంగల్ నుంచి ఆరూరి రమేష్ అండ్ కడియం కావ్య, వీళ్ళిద్దరు కూడా BRS లీడర్స్, పార్టీ మారారు. రెండు పార్టీల నుంచి టికెట్స్ కన్ఫర్మ్ చేసుకున్న పరిస్థితి. అలాగే Mahabubabad Sitaram Naik Bharatiya Janata Party, Nagar Kurnool P Bharat Bharatiya Janata Party, Adilabad Godam Nagesh Bharatiya Janata Party, Zaheerabad BB Patil Bharatiya Janata Party, Peddapalli Gaddam Vamsikrishna Congress party. So BRS నాయకులంతా పార్టీ మారిన తర్వాత BJP కానీ లేకపోతే కాంగ్రెస్ నుంచి కానీ అభ్యర్థులు అయ్యారు సార్. పార్టీ ఓడిపోయింది, BRS పార్టీ బలహీనపడింది, కానీ నేతలు మాత్రం బలంగా ఉన్నారా? అంటే BRSలో గెలవని వీరు పార్టీ మారిన తర్వాత గెలుస్తారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే మీరు ఈ పేర్లను కనుక మ్యాక్రో లెవెల్లో చూస్తే మీకు ఈ ప్రశ్న వస్తుంది, కానీ మైక్రో లెవెల్లో చూడండి.
సార్ మైక్రో లెవెల్,
మొదలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మీకు నల్గొండ సైదిరెడ్డి, హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే BRS, Mahabubabad Sitaram Naik, Bharat మీకు నాగర్ కర్నూలు.
yes yes yes
so వీళ్ళందరూ కూడా ఎవరు వీళ్ళు, ఏ సీట్లు ఇవన్నీ బీజేపీకి బలమున్న సీట్లు కావు. మీరు నల్గొండలో బలం లేదు, మీకు మహబూబాబాద్లో బలం లేదు, మీకు నాగర్ కర్నూలులో బీజేపీకి బలం లేదు. బీజేపీకి బలమున్న చోట మీకు కరీంనగర్లో బండి సంజయ్నే పెట్టారు, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డే పెట్టారు, అలాగే మీకు ధర్మపురి అరవింద్నే పెట్టారు. మీకు ఒక ట్రెండ్ క్లియర్గా కనబడుతుంది, బీజేపీకి బలం లేని సీట్లు ఒకటి, లేదా ఎస్సీ ఎస్టీ సీట్లు. మీరు కాంగ్రెస్లో కూడా అదే కనబడుతుంది. మీరు చూడండి, మీకు ఆదిలాబాద్ సీటు వాస్తవంగా బీజేపీకి గతంలో గెలిచిన సీటు, కానీ ఎస్సీ ఎస్టీ సీట్లలో ఏమవుతుందంటే పార్టీలకు ఆ స్థాయి నాయకత్వ అభివృద్ధి ఉండదు. అందుకే అక్కడ నుంచి ఒక ఆదివాసీ నాయకుడు కావాలి. స్వయం బాపురావుకు సీటు ఇవ్వద్దని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా పార్టీలో ఎదిగి వచ్చిన ఆదివాసీ నాయకుడు అంత పెద్ద నాయకుడు ఉండాలి. సో అందువల్ల వేరే పార్టీని తీసుకుంటారు. అందువల్ల భారతీయ జనతా పార్టీకి బలము లేని చోటల్లా సహజంగానే ఏదైనా వేరే పార్టీలకు వెళ్ళి తీసుకున్నారు, లేదా బలమున్నా కూడా బలమైన నాయకత్వం లేనప్పుడు. అందువల్ల ఎస్సీ ఎస్టీ సీట్లలో మనకి ట్రెండ్ కనబడుతుంది. ఇక మీరు కాంగ్రెస్ పార్టీ కూడా చూడండి, స్పష్టంగా మీకు ఎక్కడ మీరు చదివిన లిస్టులో నల్గొండ లేదు, భువనగిరి లేదు, ఖమ్మం లేదు, మహబూబ్నగర్ లేదు, మీరు నాగర్ కర్నూలు లేదు.
sir,
మీరు చదివిన లిస్టులో ఏమున్నాయి? హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఈ మూడు కాంగ్రెస్కు లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు రిజల్ట్ చూడండి, కాంగ్రెస్కు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో సీట్లు రాలే.
Malkajgiri,
అందువల్ల ఇక్కడ వేరే పార్టీల నాయకులు వస్తే పార్టీ బలపడుతుంది. ఇక మిగిలిన ఇక్కడ మళ్ళీ ఎస్సీ సీట్లే మీరు చూడండి. పెద్దపల్లి ఆడ బలమున్న నాయకుడు అనేక వివేక్ వెంకటస్వామి కుమారుడు, చాలా వనరులు ఉన్నటువంటి నాయకుడు. అందువల్ల మీకు క్లియర్గా కనబడుతుంది ఐదర్ బలం లేని సీట్లు లేదా ఎస్సీ ఎస్టీ సీట్లు. ఇక్కడ మాత్రమే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ టికెట్లు ఇచ్చారు, మిగతా చోట్ల ఇవ్వలేదు. మీరు గమనిస్తే అదే micro level analysis. Macro level చూసి అరే ఇంతమంది పేర్లు అంతా BRS వాళ్ళే కనబడుతున్నారు కదా, మరి BJP కాంగ్రెస్కు నేతలు లేరా అని మీకు డౌట్ వస్తుంది, సహజం అది. కానీ మైక్రో లెవెల్ అనాలిసిస్ చేస్తే ఆయా పార్టీలకు బలము లేని ప్రాంతాల్లో ఇతర పార్టీల నాయకులను తీసుకొని టికెట్లు ఇచ్చారు. లేదు ఎస్సీ ఎస్టీ సీట్లు, ఇప్పుడు మీకు బీజేపీ ఆదిలాబాద్లో వేరే పార్టీ నుంచి వచ్చిన నగేష్కి ఇచ్చారు, Congress party Warangal SC reserve ఇచ్చింది, అలాగే పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్, రెండు ఎస్సీ రిజర్వ్లు మీరు గమనిస్తే జనరల్ సీట్లు కావు. ఎందుకంటే అక్కడ ఎస్సీ రిజర్వ్లో ఆ స్థాయిలో ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని హంగులు కలిగిన నాయకత్వం అనేది ఆ పార్టీకి దొరకకపోవచ్చు. అందుకే ఇప్పుడు కడియం శ్రీహరి వరంగల్ జిల్లాలోనే చాలా బలమైన నాయకుడు కనుక ఆయన కూతురు వచ్చినప్పుడు సో టికెట్ ఇచ్చారు. అందువల్ల పార్టీలు వ్యూహాత్మకంగా ఏదో BRS నేతలందరికీ బ్రహ్మాండంగా బలం ఉన్నది, వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని టికెట్లు ఇస్తారు అనుకుంటుంది పొరపాటు. తర్వాత కొంత సోషల్ ఇంజనీరింగ్ వల్ల కూడా ఇస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకు బీజేపీ మీకు జహీరాబాద్లో బీబీ పాటిల్ కాంగ్రెస్ నుంచి వచ్చిన నాయకుడు ఉన్నారు. బీజేపీ కాస్త ఆశ ఉండి కొంత ఓటింగ్ వస్తా అనుకున్న సీట్ ఇది. కారణం బీబీ పాటిల్ లింగాయత్ నాయకుడు. ఈ ప్రాంతంలో లింగాయత్ల ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంది. కర్ణాటకకు బార్డరు, కర్ణాటకలో లింగాయత్ కమ్యూనిటీ బీజేపీకి యడియూరప్ప నాయకత్వంలో బలంగా ర్యాలీ అవుతోంది, అది ఉపయోగపడుతుందని అక్కడ లెక్కలేశారు. సో అందువల్ల మీకు ఇక్కడ మన రాష్ట్రంలో తెలంగాణలో రెండు ఎస్టీ రిజర్వ్ ఉన్నాయి, ఒకటి ఆదిలాబాద్, రెండు మహబూబాబాద్. ఎస్టీల్లో ప్రధానంగా డివిజన్ ఆదివాసులు, అలాగే నాయకులు లంబాడీలు. అందువల్ల ఒక ఆదివాసీ నాయకునికి ఆదిలాబాద్లు ఇస్తే ఒక లంబాడీ నాయకుడికి మహబూబాబాద్లు ఇచ్చారు. ఈ బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్, మాదిగా మాలల పట్ల బ్యాలెన్స్. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కూడా ఒక రకమైన ఆబ్లిగేషన్ అయింది. నాగర్ కర్నూలులో మల్లు రవికి ఇచ్చారు మాల మాదిగను కూడా బ్యాలెన్స్ చేయకపోతే చాలా తీవ్రమైన సమస్యలు వస్తాయి. అందువల్ల వరంగల్లో మాల కాకుండా వేరే వాళ్ళకి ఒక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. సో మీకు పెద్దపల్లి కూడా మాల నాకు తెలిసినంత వరకు. సో పెద్దపల్లి అలాగే నాగర్ కర్నూలు మాల ఇచ్చాక, అందుకే ఖమ్మంలో భట్టి విక్రమార్క సతీమణి రంగంలో ఉన్న ఆ అవకాశాలు తగ్గుతున్నాయని అంటున్నారు. కారణం ఈ మాలా మాదిగ బ్యాలెన్స్. ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి, స్పీకరు, ఎలా తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో మాలలకే ప్రాధాన్యత ఉంది, మాదిగలు పట్టించుకోవడం లేదు అన్న విమర్శ ఎదుర్కొంటుంది కాంగ్రెస్. అలాగే కృష్ణ మాదిగ బీజేపీకి మద్దతు బహిరంగంగా ప్రకటించారు. మా వర్గీకరణ అంశాన్ని మోడీ చేపట్టాడు. అందువల్ల అనివార్యంగా బ్యాలెన్స్ కొంత చేయాల్సి ఉంటుంది. మొత్తం మాలలకే ఇస్తే మాదిగ ఓటంతా పోతుంది. ఎందుకంటే తెలంగాణలో మీకు నాకు గుర్తున్నంత వరకు ఆదిలాబాద్ మినహా, ఆదిలాబాద్లో మాలలు గణనీయంగా ఉంటారు. మాల అంటే రకరకాల సబ్ గ్రూప్స్ ఉంటాయి. మాల అనే కాదు, ఉపకులాలు కూడా అంటారు. సో నేత కాని ఈ క్యాస్ట్ చాలా ఎక్కువ ఆదిలాబాద్ జిల్లాలో. సో మీకు ఇతర రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో మాదిగలు ఎక్కువ, మాలలు తక్కువ. ఆదిలాబాద్లో మాత్రమే నాకు తెలిసినంత వరకు మాదిగ ఉపకులాలు తక్కువ. సో అందువల్ల ఈ సోషల్ ఇంజనీరింగ్ను కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో అందువల్ల ఈ వనరులున్న నాయకులకు కావాలి, సోషల్ ఇంజనీరింగ్ బ్యాలెన్స్ చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో గుర్తింపు పొందిన బలమైన నాయకత్వం ఆ పార్టీలకు ఉండకపోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బలహీనంగా ఉన్న ప్రాంతాలు ఉంటాయి. సో ఆ ప్రాంతాలలో కేంద్రీకరించాలి అనేటువంటి ఉద్దేశం ఉండవచ్చు. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, సికింద్రాబాద్లో ఒక బీసీ నాయకుడికి ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీ భావించింది. అందుకే దానం నాగేందర్, రామ్మోహన్ల మధ్య ఉంది. ఎందుకంటే BRS కూడా బీసీ క్యాండిడేట్ పెట్టారు. సో అందువల్ల ఈ సోషల్ ఫ్యాక్టర్స్ మీరు మొత్తం ఒకే కమ్యూనిటీకి ఇవ్వలేరు కదా. ఖచ్చితంగా రాష్ట్రంలో కొన్ని సీట్లు బీసీలకు ఇవ్వాలి, కొన్ని ఎస్సీ ఎస్టీ సీట్లు అంటే రిజర్వ్ సీట్లు కనుక వాటిని మార్చేది లేదు, చేసేది ఏమీ లేదు. జనరల్ సీట్లలో ఇక్కడ ఇచ్చిన దాఖలాలు రేర్. నాకు గుర్తున్నంత వరకు ఒక్కసారి మల్కాజ్గిరిలో సర్వే సత్యనారాయణకు జనరల్ సీట్లో ఎస్సీని పెట్టి గెలిపించుకోగలిగింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కనుక బీసీలను కూడా కొంత బ్యాలెన్స్ చేయాలి. సో ఇలా వివిధ వ్యక్తుల మధ్య, గ్రూపుల మధ్య, కులాల మధ్య, తాము బలమున్న ప్రాంతము, బలహీనమైన ప్రాంతము, ఇలాంటి బ్యాలెన్స్ చేసే క్రమంలో BRS నేతలు వస్తున్నారు తప్ప అదేదో BRS చాలా బలంగా ఉంది, BRS నాయకులు వాళ్ళంతా పోలో అంటూ కాంగ్రెస్లో బీజేపీలో అభ్యర్థులు అవుతున్నారు అనుకుంటే మరి సికింద్రాబాద్లో BJP అభ్యర్థి ఎందుకు BRS నాయకుడు కాలే? కరీంనగర్లో ఎందుకు కాలే? నిజామాబాద్లో BJP అభ్యర్థి ఎందుకు BRS నాయకుడు కాలే? మీరు నల్గొండ, భువనగిరి, ఖమ్మం, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో నీకు కాంగ్రెస్ పార్టీ BRS నేతలపైన ఆశలు ఏం పడడం లేదు కదా. మహబూబ్నగర్ అందరికన్నా ముందు ప్రకటించారు వంశీచంద్రెడ్డి, ఆడికెళ్ళి BRS నాయకులు లేరా? నాగర్ కర్నూలు ఇవన్నీ ఒరిజినల్ పార్టీ వాళ్ళనే పెట్టారు కదా. అందువల్ల కాంటెక్స్ట్ ఎప్పుడు కూడా మనం మ్యాక్రో లెవెల్లో చూస్తే అర్థం కాదు, మైక్రో లెవెల్లో చూడాలి.